హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో మూడు సంవత్సరాల తర్వాత మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నానండి. ఈ జర్నీ మొత్తం ఈరోజు ఎలా ఉందో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. నా ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. యూట్యూబ్ కొత్తగా ఇచ్చిన హైప్ ఇవ్వడం కూడా అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నన్ను తీసుకెళ్ళడానికి మా నాన్న వచ్చారనేసి ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, నిన్నే వచ్చారు మా నాన్న. ఈ రోజు అయితే మేము బయలుదేరేస్తున్నాము. అంటే మా నాన్న వచ్చిన రోజు ఒక్క రాత్రి పడుకున్నారు, పక్క రోజు తెల్లవారు లేగానే బయలుదేరేస్తున్నాము. ఫస్ట్ అయితే నేను ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసి నేనైతే రెడీ అయిపోతున్నాను. ఇంకా మా బాబుకి కూడా రెడీ చేయలేదండి. అంటే నేను రెడీ అయిపోతే ఇంకా ఆల్మోస్ట్ అందరూ రెడీ అయిపోయినట్టేనే. నేను రెడీ అవ్వడమే కొద్దిగా లేట్ అవుతుంది కదా, అంటే జడ వేసుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి. నేను రెడీ అవ్వడం పెద్ద మేకప్ ఏమి ఉండదు, కానీ జడైనా వేసుకోవాలి కదా, అక్కడ కొద్దిగా టైం అయిపోతుంది కాబట్టి ఫస్ట్ నేను రెడీ అయిపోతున్నాను. జడ అయితే సింపుల్గానే వేసుకుంటున్నానండి. రెండు సైడ్ క్లిప్పులు పెట్టేసి అయితే వేసేసుకున్నాను. మామూలుగా అయితే ఎప్పుడు కూడా ఒక పోనీటైల్ లాగా ఒక పిలక అయితే వేసుకునేదాన్ని కదా, ఎప్పుడు అదే అయిపోతుంది అనేసి ఇంకా సింపుల్గా అయితే ఒక రెండు సైడ్ క్లిప్పులు పెట్టేసి అయితే వేసేసుకున్నాను. దాని తర్వాత మొహానికి ఫేర్ అండ్ లవ్లీ అయితే రాసుకుంటున్నానండి. ఫేర్ అండ్ లవ్లీలో కొద్దిగా రోజ్ వాటర్ వేసుకుని రాసుకుంటే మొహం కొద్దిగా నీట్గా కనిపిస్తుంది అన్నారు. నేను ఎలా ఉన్నా సరే ఒకేలా ఉంటుంది నా మొహం, నాకైతే పెద్ద తేడా ఏమనిపించలేదు. ఇంకా బొట్టు పెట్టేసుకొని కుంకుమ అయితే పెట్టేసుకున్నాను. బొట్టు అయితే సింపుల్గా నార్మల్ స్టిక్కరే పెట్టేసుకున్నానండి. మొత్తం రెడీ అయిన తర్వాత ఇలా ఉంది. నేను వేసుకున్న డ్రెస్ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. మొన్న షాపింగ్ చేశాను అన్నాను కదా, అప్పుడు ఈ డ్రెస్ తీసుకున్నాను. డ్రెస్ చూడడానికి సింపుల్గా ఉన్నా సరే వేసుకున్న తర్వాత చూడడానికి చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా నేను తెల్లవారు లేచిన తర్వాత ఫస్ట్ అయితే వంట పని మొత్తం కంప్లీట్ చేసేసానండి. టిఫిన్ అయితే వడలు చేశాను. ఇంకా మా అత్త మా మామయ్యకి పెసరపప్పు వేసేసి పప్పుచారు అయితే చేసేసాను. కొద్దిగా చట్నీ చేసేసాను. అన్నం అయితే పెట్టలేదులేండి, మా అత్తగా పెట్టేసుకోమన్నాను. కుక్కర్లోనే కదా, కరెంట్ కుక్కర్లో పెట్టుకుంటారు, అందుకని అన్నం వరకు అయితే చేయలేదు. మిగతా వంట పని మొత్తం కంప్లీట్ చేసేసాను. ఇంక ఈ రోజు వరకు అయితే మా అత్త వంట ఏం చేసుకునే అవసరం లేదనమాట. ఇంకా నేను మొత్తం నీట్గా రెడీ అయిపోయి ఇంకా దేవుడికి అయితే దీపం పెట్టేసుకున్నానండి. వెళ్ళిన ముందు దీపం పెట్టుకుంటే మనసు కొద్దిగా బాగుంటుంది కదా, అందుకనేసి దీపం అయితే పెట్టేసుకున్నాను. దీపం అయితే పెట్టాను కానీ దేవుడికి పువ్వులు పెట్టడానికి పువ్వులు కూడా లేవండి. అంటే పువ్వులు కావాలంటే కొద్దిగా దూరం వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంకా నాకు ఈ హడావుడిలోనే పువ్వులు తేవడానికి టైం కుదరలేదు. ఇంకా సింపుల్గానే నార్మల్గానే దేవుడికైతే దీపం పెట్టేశాను, పువ్వులు ఏం లేకుండానే. ఇంకా మా బాబుకి స్నానం చేపించిన తర్వాత నేను దీపం పెట్టానండి. ఇంకా వాడికైతే హారతి ఇచ్చేసి బొట్టు పెట్టాను. ఇంకా మా బాబు నేను రెడీ అయిపోయాము. మా ఇద్దరం రెడీ అయ్యేలోపు మా నాన్నని మా ఆయన ఇద్దరు కూడా రెడీ అయిపోయారు. మొత్తం నలుగురం అయితే కలిసి వెళ్తున్నాం అనమాట.
ఇంకా మా నాన్న కూడా దేవుడికి దండం మొక్కేశారు. కరెక్ట్గా తొమ్మిది గంటలకైతే ఇంటి నుండి బయలుదేరామండి. మేము ట్రైన్ ఎక్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా మేము నెల్లూరు వెళ్ళేసి ట్రైన్ అయితే ఎక్కేసి వెళ్ళాలి. నెల్లూరు వెళ్ళాలంటే మేము రెండు దగ్గరలో అయితే బళ్ళు మారాలండి. అంటే ఒక దగ్గర ఆటో మారి ఒక దగ్గర బస్సు అయితే ఎక్కి వెళ్ళాలి. ఇంక ఇప్పుడైతే మా ఇంటికాడ నుండి ఆత్మకూరు వెళ్ళడానికి అయితే ఒక ఆటో బుక్ చేసేసుకున్నాము. అంటే లగేజ్ కొద్దిగా ఎక్కువగా ఉంది కదా, ఇక్కడ మా ఊర్లోకి అయితే ఆటోలు పెద్దగా వెళ్ళి రావడం అయితే ఎక్కువగా ఉండవండి. మేము వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ఆటో అయితే బుక్ చేసుకోవాలి. ఒకవేళ నార్మల్గా వెళ్ళాలంటే మాకు కొద్దిగా రోడ్డు దూరంగా ఉంటుంది, ఆ రోడ్డు దాకా అయితే నడుచుకొని అయితే వెళ్ళాలి. ఇంకా మేము ఇంత లగేజ్ తీసుకొని రోడ్డు మీదకి వెళ్ళాలంటే కష్టం అవుతుందని ఆటో అయితే బుక్ చేసేసుకున్నాము. ఇంకా లగేజ్ మొత్తం ఆటోలో పెట్టేసి మేమైతే ఎక్కేసాము. ఇంకా మేము మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తుంటే మా అత్త మా మామయ్య కొద్దిగా బాధపడ్డారండి. అంటే మేము ఎప్పుడు కూడా ఇంట్లో ఉండేవాళ్ళం కదా, ఒక్కసారి పదిహేను రోజులు కనిపించకపోతుంటే వాళ్ళు కొద్దిగా బాధపడుతున్నారు. అంటే మా బాబు మా మామయ్యకుని మా అత్తకి చాలా ఎక్కువ అలవాటు, వాడు ఎప్పుడు కూడా వాళ్ళకి కనిపిస్తూ ఉండాలన్నమాట. పదిహేను రోజులు ఇప్పుడు కనిపించడంటే కొద్దిగా బాధపడుతున్నారు. మా అత్త అయితే తెల్లవారులేసి ఏమమ్మా ఇప్పుడు పదిహేను రోజుల దాకా ఇంటికాడ ఉండవా అనేసి తెల్లవారులేసి అయితే ఏడ్చేసిందండి. మామూలుగా ఇంటికాడ ఉంటే ఎప్పుడు కోపడుతూ తిడతా ఉండేది, ఇప్పుడు నేను వెళ్ళిపోతుంటే ఏడ్చేస్తుంది. ఇంకా మా బన్నీ చూడండి మా ఆటో వెనక ఎలా వస్తుందో మేము వెళ్తుంటే. మా ఆయన అయితే ఆటోలో రాలేదండి, బైక్లో వచ్చేస్తున్నారు. అంటే ఆత్మకూరు నుండి మళ్ళీ ఇంటికి రావాలంటే ఇబ్బంది అయిపోతుంది, మా ఊరికి ఎక్కువగా ఆటోలు ఉండవని చెప్పాను కదా, ఇబ్బంది అవుతుంది అనేసి బైక్ మీద వచ్చి బైక్ అయితే ఆత్మకూరులో పెట్టేస్తున్నారు. ఇంకా మేమైతే నేను మా నాన్న మా బాబు అయితే ఆటోలో వచ్చేస్తున్నాం అనమాట లగేజ్ తీసుకొని. మేము ఇంటికాడ బయలుదేరేటప్పటికి కరెక్ట్గా అయితే తొమ్మిది అయ్యింది. ఆత్మకూరు వచ్చేటప్పటికి తొమ్మిదిన్నర పావుతక్కువ పది అయితే టైం అయిపోయిందండి. ఇంకా ఆటోలో ఉండే లగేజ్ అంతా కూడా మా నాన్న దించేస్తున్నారు. మళ్ళీ ఇక్కడ బస్సు ఎక్కేసి నెల్లూరుకి అయితే వెళ్ళాలి. ఆత్మకూరులో బస్సు ఎక్కి నెల్లూరు అయితే వెళ్ళాలన్నమాట. ఒక దగ్గర ఆటో మారాలి, ఒక దగ్గర బస్సు మారాలన్నమాట. మా ఊరు వెళ్ళాలన్నా రావాలన్నా సరే అదనమాట. ఇప్పుడైతే బస్ స్టాండ్లో వెయిట్ చేస్తున్నాము, నెల్లూరు బస్సు ఏదైనా వస్తుందేమో అనేసి. ఆత్మకూరులో నెల్లూరు బస్సులు దొరకడము పెద్దగా టైం అయితే ఏం పట్టదండి, తొందరగానే దొరికేస్తాయి, ఎక్కువగా ఉంటాయి నెల్లూరు బస్సులు. మేము బస్ స్టాండ్కి రాగానే మాకైతే బస్సు దొరికేసిందండి. మాకు వెంట వెంటనే బస్సులు దొరికేయడం వల్లే మాకు ట్రైన్కి కూడా ఇబ్బంది లేకుండా అయిపోయింది. ట్రైన్ అయితే కరెక్ట్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకు అయితే వస్తుందండి. పన్నెండు లోపు మేము నెల్లూరు అయితే వెళ్ళిపోవాలి. ఇంకా మేమైతే తొమ్మిదిన్నర పావుతక్కువ పదికిలా అయితే బస్సు ఎక్కుతున్నాము. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చాలా రోజుల తర్వాత మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాను కదా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. మూడు సంవత్సరాలు అయిపోయింది. ఇన్ని రోజులు మా అమ్మ మా నాన్న అయితే అసలు చూడలేదు. ఎప్పుడైనా ఒకసారి వీడియో కాల్ చేయడము లేదంటే ఫోన్లో మాట్లాడడమేని. మా అమ్మ వాళ్ళు చూడడానికి మధ్యలో రాలేదు, నేను కూడా మధ్యలో మళ్ళీ చూడడానికి అయితే వెళ్ళలేదు.
మూడు సంవత్సరాలు అయింది కదా, కొద్దిగా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మేము బస్సు ఎక్కిసాము. గంట తర్వాత నెల్లూరులో దిగుతాము. అంటే ఆత్మకూరు నుండి నెల్లూరుకి వెళ్ళడానికి గంట ప్రయాణం అయితే ఉంటుందండి బస్సులో. అది బైక్లో అయినా బస్సులో అయినా కార్లో అయినా గంట ఉంటుంది. కార్లో అయితే ఒక నలభై నిమిషాల్లో వెళ్ళిపోతాము, బస్సులో అయితే గంట పడుతుంది, బైక్లో అయినా సరే గంట ఈజీగా పట్టేస్తుంది. ఇంకా నాకైతే బస్సు అయితే అస్సలు అంటే అస్సలు పడదండి. బస్సు ఎక్కితే సరే వామిటింగ్స్ అయితే అయిపోతూ ఉంటాయి. చాలామందికి బస్సు పడని వాళ్ళు ఉంటారు, అందులో నేను ఒకదాన్ని అనమాట. బస్సు ఎక్కగానే నిద్రపోతాను. నిద్రపోతే వామిటింగ్ వచ్చే సెన్సేషన్ అయితే ఉండదు. ఒకవేళ నిద్రపోకపోయాను అనుకోండి, కూర్చున్న పది నిమిషాలకే వామిటింగ్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఇంకా మేము గంట తర్వాత నెల్లూరు రైల్వే స్టేషన్లో అయితే దిగేసాము. నెల్లూరులో బస్ స్టాండ్కి వెళ్లకుండా డైరెక్ట్గా రైల్వే స్టేషన్ దగ్గర బస్సు అయితే దిగేసాము. ఇంకా నెల్లూరులో రైల్వే స్టేషన్ అయితే కొద్దిగా పెద్దగానే ఉంది, మరి అంత చిన్నదేం కాదండి, పెద్ద రైల్వే స్టేషనే ఉంది. నెల్లూరు కాడికి పలాసలో ఇంకా పెద్దగా ఉంటుంది. అయితే మేము నెల్లూరులో దిగేటప్పటికి కరెక్ట్గా టైం అయితే పదకొండు పదకొండున్నర అయితే అయ్యిందండి. మేము ఇంటికాడ నుండి అయితే ఫుడ్ ఏం ప్యాక్ చేసుకొని రాలేదు. అంటే నేను అంత రెడీ చేసి మళ్ళీ ఫుడ్ చేయాలంటే టైం చాలా అయిపోతుంది. కొద్దిగా తొందరగా బయలుదేరాల్సి వచ్చింది కదా. ట్రైన్ కొద్దిగా లేట్గా ఉండుంటే అంటే మూడు నాలుగుకి ఇలా అయిందనుకోండి, ఖచ్చితంగా ఇంటికాడ నుండి నేను ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి తీసుకొచ్చి ఉండేదాన్ని. మా అత్త మా మామకైతే వంట చేసేసాను. కానీ ఆ పప్పులుసు అన్నం అయితే ట్రైన్లోకి తీసుకెళ్ళినా సరే అవి ఎక్కువసేపు ఉండవు కదా. చేస్తే చపాతీ అయినా వేరే కూర ఏదైనా చేసుకుంటే ట్రైన్లో తినడానికి బాగుంటుంది అనేసి అనుకున్నాను. కానీ నాకు అంత టైం కుదరలేదు. మేమైతే నెల్లూరులో పార్సల్ తీసుకొని వెళ్ళిపోదామని అయితే అనుకున్నామండి. కానీ పార్సల్ తీసుకుని వెళ్ళడానికి కూడా మాకు టైం కుదరలేదు. అంటే ఇప్పుడు పార్సల్ తీసుకోవాలంటే కొనేటప్పుడు పార్సల్ చేసేటప్పటికి చాలా టైం అయిపోతుంది, అంటే ప్యాకింగ్ చేయడానికి టైం అయిపోతుంది కదా. మాకు అంత టైం కుదరలేదు. అంటే మేము నెల్లూరులో దిగేటప్పటికే పదకొండు పదకొండున్నర ఇలా ఈ టైం అయిపోయింది. పన్నెండుకి ట్రైను. ఇంక ఈ అరగంట గంటలోపు రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళకపోయామనుకోండి ఇంక ట్రైన్ వెళ్ళిపోతుందని భయం అనమాట. అంటే రైల్వే స్టేషన్లోకి వెళ్ళిన తర్వాత టికెట్ చెక్ చేసుకొని ఏ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలో ఇవన్నీ చెక్ చేసుకోవాలి కదా. ఇంకా లగేజ్ మోసుకొని వెళ్ళాలంటే కొద్ది టైం అయిపోతుంది కదా. ఆ టైం అయితే గంట సేపు కరెక్ట్గా సరిపోతుందండి. అందుకనేసి ఇంకా మేమైతే ఫుడ్ ఏం పార్సల్ ఏం పట్టుకోకుండా ఇంకా రైల్వే స్టేషన్లోకి అయితే వెళ్ళిపోయాము. కానీ మనం లాంగ్ జర్నీ ప్రయాణం అవుతున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫుడ్ ఇంటికాడ నుండే మనం ప్యాక్ చేసుకొని వెళ్ళిపోవాలి. కానీ నాకు కుదరలేదు, అందుకని చేయలేదు. నేనైతే తెల్లవారులేసి చపాతీ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా మా ఆయన అయితే తిట్టారు, నువ్వు ఇప్పుడు చపాతీ చేసావనుకో ఈరోజు ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది, మరి మీ ఇంటికి ఏం వెళ్ళకు, ఇక్కడే ఉందులే, చేయాలనుకుంటే చెయ్యి అన్నారు. ఇంకెందుకులే అంత బాధ అనేసి నేను ఇంకా ఏం చేయలేదు. మా ఆయన అయితే నెల్లూరులో ప్యాక్ చేసుకుని వెళ్ళిపోదాంలే అన్నారు. కానీ నెల్లూరు వచ్చిన తర్వాత కూడా వీలు కాలేదు అదనమాట. కానీ ఇంటికాడ నుండి పట్టుకొని ఉంటే బాగుండేది. చిన్నపిల్లోడు ఉన్నాడు కదా, వాడికి తినడానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినిపించుకునే వాళ్ళము.
ఇంకా ట్రైన్లోనే ఇంకా ఏదొస్తే అది తీసుకొని తినాలి. ఇంకా రైల్వే స్టేషన్ లోపలికి వచ్చేసిన తర్వాత టికెట్ ఇవన్నీ చెక్ చేసుకుంటున్నాము. అంటే ఏ ప్లాట్ఫామ్ మీదకి ఎక్కడికి వచ్చి మా భోగి ఆగుతుంది ఇవన్నీ చూసుకోవాలి కదా, అవన్నీ అయితే చెక్ చేసుకుంటున్నారు అనమాట. ఇంకా అనౌన్స్ అయితే రాలేదు. మేము రైల్వే స్టేషన్ లోపలికి వచ్చేటప్పటికి టైం అయితే పన్నెండు అయిపోయిందండి. ట్రైన్ వచ్చే టైం అయితే అయ్యింది కానీ ట్రైన్ రాలేదు. ఒక అరగంట లేట్ అని అయితే ఫోన్లో మనం చెక్ చేసుకుంటాం కదా ట్రైన్ ఎన్ని గంటలకు వస్తుంది ఏటని. ఫోన్లో అయితే అరగంట లేటుగా వస్తుందని అయితే చూపించింది. ట్రైన్ రావడం కూడా అరగంట అరగంటకు పైగానే కొద్దిగా లేట్ అయ్యిందనమాట ట్రైను. అరగంట లేట్ అవ్వడం వల్ల మాకు కొద్దిగా ఫ్రీగా అనిపించింది. అంటే రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత ట్రైన్ ఎక్కేటప్పటికి ఒక అరగంట అయినా గ్యాప్ ఉండాలి. అరగంట గ్యాప్ ఉన్నామనుకోండి మనం పూర్తిగా సెట్ అయిపోతామన్నమాట. లేకపోతే ఏటో ట్రైన్ ఎక్కిన తర్వాత కూడా కొద్దిగా హడావుడిగానే అన్నట్టు ఫీల్ ఉండిపోతుంది. అందుకని మేము ఎప్పుడు మా ఊరు వెళ్ళేటప్పుడైనా సరే ట్రైన్ ఒక గంట ముందు వస్తుంది అనగానే మేమైతే రైల్వే స్టేషన్కి వచ్చేసే వాళ్ళము. కానీ ఈరోజు కుదరలేదు. మాకు రైల్వే స్టేషన్ దగ్గర కాదు కదా, నెల్లూరు వచ్చి ట్రైన్ ఎక్కి వెళ్ళాలంటే కొద్దిగా కష్టం అవుతుంది అనమాట. మాకు ఆత్మకూరులో రైల్వే స్టేషన్ ఉన్నదనుకోండి అంత హడావుడి ఉండదు. ఒక్క అరగంట ముందు రెడీ అయ్యి వచ్చేస్తే సరిపోతుంది అదనమాట.
మా బాబు వాళ్ళ తాతని వాళ్ళ నానమ్మని వదిలి రావడానికి కొద్దిగా ఏడుస్తాడని అయితే అనుకున్నాను. అంటే వాళ్ళు ఎక్కువ అలవాటు కదా. కానీ వచ్చేటప్పుడు మాత్రం అస్సలు ఏడవలేదండి. అంటే వాడికి ఆటో ఎక్కడం కానీ బస్సు ఎక్కడం కానీ ఇలాంటివి ఎక్కువగా సరదాగా ఫీల్ అవుతాడు. అందుకని ఆటో రాగానే ఆటో హడావుడిలోనే అసలు వాళ్ళ తాతమ్మని వాళ్ళ నానమ్మని వదిలిపెట్టి వెళ్తున్నాను అనేసి ఆలోచనే రాలేదు. ఇంకా ట్రైన్ ఇవన్నీ చూడగానే వాడు చాలా సరదాగా ఫీల్ అయ్యాడు. మా బాబుకి ఊహ వచ్చిన తర్వాత ఇదే ట్రైన్ ఫస్ట్ టైం చూడడం అండి. చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మ వాళ్ళ ఊరు నుండి వచ్చినప్పుడు అయితే ట్రైన్ ఎక్కించాం కానీ అప్పటికైతే వాడికి ఏం తెలీదు, పాలు తాగే పిల్లోడు. ఇప్పుడు అన్నీ తెలుస్తున్నాయి, అంటే బస్సు ఏది, ట్రైన్ ఏది, కార్ ఏది, ఇవన్నీ తెలుస్తున్నాయి కదా. ఇవన్నీ తెలిసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం ట్రైన్ చూపించడము, చాలా సరదాగా ఫీల్ అయ్యాడు. ఇంకా మా ఆయన అయితే మేము వెళ్ళిపోతుంటే కొద్దిగా బాధపడ్డాడు అనమాట. అంటే మళ్ళీ పదిహేను రోజుల దాకా నేను మా బాబు కనిపించాం కదా, కొద్దిగా బాధపడ్డాడు. ఇంకా మా ఆయన మమ్మల్ని ట్రైన్లో ఎక్కించేసి ఏ సీట్లో కూర్చోవాలి, ఏది మా సీట్ అన్నీ మొత్తం నీట్గా చూపించేసి ఇంకా బాయ్ చెప్పేసి అయితే వెళ్ళిపోయారు. మా ఆయన మాతో రావట్లేదండి. మళ్ళీ నన్ను తీసుకొని వెళ్ళడానికి అయితే మా ఊరు వస్తారు. ఇప్పుడు రావకపోవడానికి మెయిన్ రీజన్ అయితే మా అత్త మా మామయ్య ఇంట్లో చేసుకోలేరు, కొద్దిగా ఇబ్బంది పడతారు అనేసి ఇంకా మా ఆయన అయితే ఉండిపోయారనమాట. ఇంకా నన్ను తీసుకెళ్ళడానికి మా నాన్న అయితే వచ్చారు. కొన్నిసార్లు అయితే మా ఆయన నేను కలిసే వెళ్తాము, కొన్నిసార్లు మా నాన్న పిలిచేసి అయితే పంపిస్తూ ఉంటారు. కానీ నన్ను ఒక్కదాన్ని మాత్రం ఎప్పుడు ఎక్కడికి పంపించరండి. ఉంటే నా పక్కన మా నాన్న ఉంటాడు, లేకపోతే మా ఆయన ఉంటాడు, ఎక్కడికి తీసుకెళ్ళినా సరే.
అదనమాట. ఇంకా మా బాబు అయితే ట్రైన్ ఎక్కిన తర్వాత అస్సలు అంటే అస్సలు ఊరుకుండటం లేదండి. దిగేసి అటు వెళ్ళడము ఇటు వెళ్ళడము, నువ్వు రా అమ్మ అటు పోదాము ఇటు పోదాము అని అయితే పిలుస్తున్నాడు. వాడికి కొత్తగా ఉంది, భలే సరదాగా ఫీల్ అవుతున్నాడు కదా, అందుకని అసలు భయపడకుండా అటు ఇటు అయితే వెళ్తున్నాడు. కొద్దిగా పట్టుకోవడానికి అయితే నాకు కష్టం అనిపించింది. మా నాన్న దగ్గరికి అయితే వెళ్ళటం లేదండి మా బాబు. అంటే మా నాన్న ఇదే ఫస్ట్ టైం చూడడం కదా, ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం కాదు కానీ మూడు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మా నాన్నని చూసి మా నాన్న మర్చిపోయాడు, కొత్త మనిషిలాగా ఫీల్ అవుతున్నాడు. అందుకని మా నాన్న దగ్గరికి అయితే అస్సలు వెళ్ళటం లేదు. ఇంకా మధ్యాహ్నం అయితే మేము ఫుడ్ ట్రైన్లోకి వచ్చిందే తీసేసుకున్నామండి. నేనైతే డబుల్ ఎగ్ బిర్యానీ తీసుకున్నాను, మా నాన్న అయితే మామూలు వెజ్ బిర్యానీ అయితే తీసుకున్నాడు. మేమైతే బిర్యానీ తీసుకోవాలని అస్సలు అనుకోలేదండి. కాకపోతే అక్కడికి అన్నం అయితే రాలేదు. నాకైతే అస్సలు బిర్యానీ తినాలనే లేదు. అన్నం మామూలు అన్నం తిందామని అనుకున్నాను కానీ అన్నం రాలేదు.
ఎవరు వచ్చినా సరే egg biryani, chicken biryani, normal biryani అని అంటున్నారు కానీ అన్నం అని ఒక్కరే అనటం లేదు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు అయితే ఇక్కడికైతే అన్నం రాదండి, ఇది ఏసీ భోగి కదా, అన్నం పెద్దగా రాదు. ఇంక ఇవి కూడా కొద్దిసేపు అయితే రాకుండా ఆగిపోతాయి అనేసి అయితే అన్నారు. ఇంకెందుకులే ఏదో ఒకటి, ఇంకా ఇది కూడా తినడానికి లేకపోతే ఆకలి అయిపోతామనేసి. ఇంకా అదీ కాక మా బాబు మెయిన్ ఆకలి మీద ఉన్నాడు, అందుకనేసి ఎగ్ బిర్యానీ ఒకటి తీసుకొని మా నాన్న అయితే వెజ్ బిర్యానీ ఒకటి అయితే తీసుకున్నారు. ఇంకా మేము మధ్యాహ్నం తినేటప్పటికి టైం అయితే కరెక్ట్గా రెండు రెండున్నర ఈ టైం అయితే అయిపోయిందండి. తిన్న తర్వాత అయితే పడుకుంటున్నాం మధ్యాహ్నమేని. అంటే మా బాబు నిద్రకు వచ్చేసాడు. ఏసీ భోగి కదా, ఎప్పుడు నిద్రకు వస్తే అప్పుడైతే పడుకోవచ్చు. ఇంకా ఏసీ భోగి కాబట్టి దుప్పట్లు ఇవన్నీ కూడా బాగా ఇచ్చున్నారండి. కింద పరుచుకోవడానికి అయితే తెల్లటి దుప్పటి ఒకటి ఇచ్చారు, పైన కప్పుకోవడానికి రగ్గు దుప్పట్లు అయితే ఒకటి ఇచ్చారనమాట. ఇంకా కింద దిండు కూడా ఒకటి ఇచ్చారు తల కిందకి, అదనమాట. ఇవన్నీ అయితే ఏసీ భోగి కాబట్టి అన్నీ ఇచ్చారు, ఏమి ఇబ్బంది లేదు పడుకోవడానికి అయితే. అసలు చలిలాగే లేదు, ఇది చలికాలం కదా, బాగా చలేస్తుంది. ఏసీ భోగి బుక్ చేసేసాము అని అనుకున్నాం కానీ చలి అయితే అస్సలు అంటే అస్సలు అనిపించలేదు. అది కాక మేము దుప్పట్లు అయితే పట్టుకున్నామండి ఇంటికాడ నుండి, అయినా సరే ఇక్కడ అన్ని దుప్పట్లు ఇవన్నీ ఇచ్చున్నారు. అదిగాక ఇచ్చిన దుప్పట్లు ఇవన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయండి. నీట్గా ఉతికేసి నీట్గా మడత పెట్టేసి పైన అయితే ఒక కవర్తో ప్యాకింగ్ చేసేసి అయితే ఇచ్చారు. ఎవరి కాళ్ళకి ఇచ్చినవి మనము ట్రైన్ ఎక్కిన వెంటనే సీట్ నెంబర్ బట్టి వాళ్ళు తెచ్చేసి అయితే దుప్పట్లు ఇవన్నీ ఇచ్చేస్తున్నారు రైల్వే స్టేషన్ స్టాఫ్ అన్నమాట. ఇంకా తినేసిన తర్వాత మా బాబుకు పడుకోబెట్టడానికే నేను పడుకున్నానండి. నాకు కూడా బాగా నిద్ర పట్టేసింది. అంటే రాత్రి పడుకునేటప్పుడు కొద్దిగా లేట్ అయింది, తెల్లవారు కూడా కొద్దిగా తొందరగా లేసాను కాబట్టి కొద్దిగా నిద్ర అయితే నాకు కూడా పట్టేసింది. ఇంకా రాత్రి ఏడు ఈ టైంలో అయితే లేసాము. లేచిన తర్వాత మా బాబు పాసుకొస్తుంది అనగానే బాత్రూమ్కి అయితే తీసుకెళ్ళాను.
ఇంక ఇప్పుడైతే మీకు బ్రిడ్జ్ అయితే చూపిస్తున్నానండి. ఇది ఏ బ్రిడ్జ్ అంటే గోదావరి బ్రిడ్జ్, కృష్ణానది బ్రిడ్జ్ నాకైతే తెలియదు కానీ గుర్తులేదు. బ్రిడ్జ్ అయితే చూడడానికి బాగుంది. మొత్తం బ్రిడ్జ్ అంతా కూడా లైట్లతో అయితే బాగా డెకరేషన్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ పది పదిహేను రోజుల్లోనే నెల రోజుల్లోనే ఏదో పుష్కరాలు అయితే ఉన్నాయంట. అందుకనేసి బ్రిడ్జ్ అంతా కూడా నీట్గా రెడీ చేస్తున్నారు. చూడడానికి బాగుంది కదా అనేసి చిన్న వీడియో అయితే తీశాను. కానీ ఇది ఏ నదో మాత్రం నాకు గుర్తులేదండి. కృష్ణా నది గోదావరి నదో గుర్తులేదు. చీకటి అయిపోయింది. పగలై ఉంటే నాకు నచ్చిన ప్లేస్లు అన్నీ కూడా మీకు ఖచ్చితంగా వీడియోలో తీసి చూపించుందును. కానీ మొత్తం కూడా నా జర్నీ అంతా కూడా చీకటిలోనే అయిపోయింది. అందుకని మీకు ఏం చూపించలేకపోయాను. ఇంకా రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నరకి ఇలా ఈ టైంలో అయితే ఫుడ్ తిన్నామండి. ఇదైతే మేము ఆర్డర్ పెట్టేసుకున్నాము. అంటే ట్రైన్లోకి కొంతమంది ఆర్డర్ రాసుకోవడానికి అయితే వస్తారు కదా, వాళ్ళకైతే రాసి ఇచ్చేసాము. అన్నమే మేము ఇంకా అన్నమే తినాలనుకున్నాం అనేసి అన్నమే ఆర్డర్ అయితే ఇచ్చేసాము. అది కరెక్ట్గా తొమ్మిదిన్నరకి ఈ టైంలో అయితే వచ్చింది. తినేసి అయితే పడుకున్నామండి. మేము ట్రైన్ దిగేటప్పటికి కరెక్ట్గా టైం అయితే మధ్యరాత్రి ఒంటి గంట రెండు ఈ టైంలో అయితే ట్రైన్ దిగాము పలాసలో. అందరూ పడుకునే టైం అండి. ఆ టైంలో అయితే ట్రైన్ దిగాము. చాలా చీకటిగా ఉంది. పలాసలో దిగేటప్పటికి రెండు అయిపోయింది అనుకోండి. ఇంకా దిగిన తర్వాత ఆటో చూసుకొని అయితే ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరు అయితే వెళ్ళాలి. పలాసలో దిగిన తర్వాత ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఊరు. ఇంకా మధ్యరాత్రి కాబట్టి ఇంకా ఆటో బుక్ చేసుకున్నాము. ఒక మూడు వందలు ఇచ్చి అయితే ఆటో బుక్ చేసుకున్నాము. ఇంకా లగేజీ మొత్తం ఆటోలో పెట్టేసి మేము కూడా ఆటో ఎక్కేసి అయితే ఇంటికి బయలుదేరాము. చూడండి, మా అమ్మ వాళ్ళ ఊరు నుండి మా అత్త వాళ్ళ ఊరికి వెళ్ళాలన్నా, అత్త వాళ్ళ ఊరు నుండి అమ్మ వాళ్ళ ఊరికి రావాలన్నా ఎన్ని ఆటోలు, బస్సులు, ట్రైను ఎన్ని మారాల్సి వస్తుందో, ఇన్ని మారుకొని అయితే రావాలన్నమాట. కొద్ది కష్టమేనండి. ఒకే బండి మీద వెళ్ళేసి వచ్చేదానికి ఇన్ని బళ్ళులు మారుకొని వెళ్ళి రావడానికి కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరు అయితే వచ్చేసాము. మా పలాస నుండి మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే కరెక్ట్గా ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఒక పావు గంటలో అయితే అమ్మ వాళ్ళ ఊరు వచ్చేవచ్చు పలాస నుండి. అందుకని కొద్దిగా తొందరగానే అమ్మ వాళ్ళ ఊరు అయితే వచ్చేసాము. ఇంకా ఇంటికాడికి కూడా వచ్చేసాము. అమ్మ అయితే మంచి నిద్రలో ఉంది. రెండు గంటలకు కదా ట్రైన్ దిగాము, అందుకని అమ్మ అయితే మంచి నిద్రలో ఉందన్నమాట. మా వీధిలో కూడా ఎవ్వరూ లేరండి, అందరూ కూడా మంచి నిద్రలో ఉన్నారు. మామూలుగా పగలొచ్చి ఉన్నాం అనుకోండి, వీధి మొత్తం కూడా కనిపిస్తూనే ఉంటారు ఎవరో ఒకరు. ఎక్కువగా జనాలు ఉంటారు మా అమ్మ వాళ్ళ ఊర్లోన. మా వీధిలో అయితే చాలా ఎక్కువగా ఉంటారండి. ఇంకా నేను ఇంటికి రాగానే ఇంకా దారి మొత్తం కూడా ఏం భారతి బాగున్నావా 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 అని అడగతానే ఉంటారు తెలిసి ఉంటే. ఇంకా తెల్లారు లేచిన తర్వాత ఎలాగో అందరూ అడుగుతారులేండి. కాకపోతే నేను వచ్చినప్పటికి తెలిసి ఉంటే, అదే తెల్లవారు అయ్యి ఉంటే మాత్రం అందరూ కూడా ఇంకా పలకరిస్తూనే ఉంటారు.
ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత డోర్ కొడితే మా అమ్మ లేచింది, మంచి నిద్రలో ఉన్నా సరే. ఇంకా లేచిన తర్వాత మా బాబుకి అయితే దిష్టి తీస్తుంది. దిష్టి ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో తీస్తారండి. మా అమ్మ అయితే తర్మానితో తీస్తుంది దిష్టి. మా అమ్మ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క పద్ధతిలో తీస్తుంది. కానీ ఎక్కడి నుండైనా ప్రయాణం చేసుకొని చిన్నపిల్లల్ని ఇంటికి తీసుకొచ్చామనుకోండి, ఖచ్చితంగా తర్మాని లేదంటే చీపురుతోనే దిష్టి తీస్తుంది. లేదు ఇంటికాడ ఎవరికైనా బాగులేదు ఇలాంటివి ఎవరైనా వచ్చి దిష్టి వేశారు అలాంటప్పుడు మాత్రము పచ్చిమిరపకాయ, ఆవాలు, కొద్దిగా కల్లుప్పు వేసి అయితే దిష్టి తీస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా అయితే దిష్టి తీస్తుంది. కొన్నిసార్లు అయితే నవధాన్యాలు మొత్తం కలిపి పట్టుకొని అయితే దిష్టి తీస్తుంది. అంటే సందర్భం బట్టి అయితే దిష్టి తీస్తుంది అనమాట. ఇంక ఇప్పుడైతే మేము బయట నుండి వచ్చాం కాబట్టి తర్మాని నీరు అని ఒకటి ఉంటుంది, తర్మాని అంటాం మేము దాన్ని. ఆ నీరుతో అయితే దిష్టి తీసింది. ఇంకా మా అమ్మ అయితే మా బాబుని చూసిన తర్వాత ఎంత సంతోషంగా ఫీల్ అయ్యిందంటే, మూడు సంవత్సరాల తర్వాత మా బుడ్డోడిని చూడడం కదా. చిన్నప్పుడైతే ఎంత బాగా చూసుకునేదో మా అమ్మ. తెల్లవారు లేచిన నుండి మళ్ళీ వాడు రాత్రి పడుకునేంత వరకు మా అమ్మే చూసుకునేది కదా. ఏడు నెలలు మా బాబుకి ఏడు నెలలు వచ్చేంత వరకు బాగా ఇష్టం అనమాట. మా బాబు అయినా మా అక్క పిల్లలు అయినా సరే మా అమ్మకి ప్రాణం అనుకోండి. వాళ్ళ దిక్కు చూస్తే చాలు మనకి ఎక్కడ లేని ఆనందం అయితే వచ్చేస్తుంది. మా అమ్మకి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇంకా మా బాబు అయితే మా అమ్మ దగ్గరికి వెళ్ళలేదులేండి, చాలా రోజులు అయ్యింది కదా, మర్చిపోయాడు. దాని తర్వాత ఒక్కరోజు గడవగానే మా అమ్మ చుట్టూ తిరుగుతున్నాడు అనమాట.
మా అమ్మ మొహం అయితే మమ్మల్ని చూడగానే ఎంత వెలిగిపోయిందంటే ఇంక మీరే చూడండి వీడియోలోన. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చింటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. హైప్ కూడా ఖచ్చితంగా ఇవ్వండి. Thank you అండి. Bye bye.